ఇప్పుడు ఈ ఊర్లో ఎంతమంది చేస్తారు వాళ్ళ కంపెనీలో పని?
అమ్మమ్మ అంటే ఒక 10-20 మంది ఏం పోతారు.
10-20 మంది లేడయ్యా, ఏడుండ్రే 10-20 మంది
10-20 మంది లేరు, లేరు లేరు.
బుచ్చిరెడ్డి కొడుకు జంగారెడ్డి.
లేరు లేరే.
మొగోళ్ళు అయితే లేరు.
మరి
ముగ్గురు నలుగురు
కాదు పెద్దాయన, ఇప్పుడు
ఆడోళ్ళు
మగవాళ్ళు,
మీకు
మూడు మంది.
ఆరుగురు ఆడోళ్ళు.
ఏమన్నా కాదమ్మా, ఇప్పుడు మీకు దురదలు వేస్తుంది, చర్మ వ్యాధులు ఏమైనా వస్తే ఏడి ఏ చూపించుకుంటారు మరి హాస్పిటల్లో?
ప్రైవేట్గా పోతున్నాం.
హైదరాబాద్కి.
పైసలు లేనివాడు కట్టుకోతుంది, పైసలు లేనివాడు కట్టుకుండు.
పైసలు ఉన్నోడు పోతారు, పైసలు లేనివాడు కూడా బిక్కుతారు. ఇంకేముంది?
అదే మరి.
ఏముంది, ఆరోగ్యం బాగాలేక కళ్ళు కనపడకుండా ఇప్పుడు వాళ్ళకు పక్షవాతాలు లెక్క నాకు కూడా నరాలు ఇట్లా పట్టుకుంటే ఒకసారి జర్ర పని చేసినాకో వాసన విడిచి నరాలు అగో ఆయన ఆ షాప్ అయినా కూడా అంతే. ఓ ఇళ్ళ కొడుకు చచ్చిపోయాడు కంపెనీ దగ్గరనే ఉంది.
చేతులు తెలంగాణ అంటే ఇట్లే
ఎట్లా చనిపోయిండే?
ఎట్లా అంటే ఇట్నే వాసన పడక ఇప్పుడు ఏం చచ్చిపోయిందంటే కుటీలం ఏమొచ్చిందో అనుకుంటారు.
అవుతుంది. ఓ 5-6 ఏళ్ళు కంపెనీలో చేసిండు.
ఇప్పుడు కుటీలం
ఇక బావి కాడ
10 ఏళ్ళు చేసిన కంపెనీలో.
ఏమైందో ఎట్లయిందో అని అనుకుంటారు.
గిట్నే ఉండు,
కంపెనీ పక్కన ఊక వాసన పీల్చుకుంటుండే వరకల్లా ఎఫెక్ట్ అయ్యాయి.
బావి దగ్గరనే కంపెనీ.
ఇప్పుడు ఏమన్నా అంటే ఆయనకి ఏం రోగం వచ్చిందో అనకాడికి వచ్చే
ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు లేరా ఈ ఊర్లో?
ఉన్నారు. ఎందుకు లేరు?
ఉన్నారు, ఏం
అందరూ రాలే.
మరి వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది కదా,
చేస్తారయ్యా? ఇబ్బంది అయితే ఏమవుతుంది?
ప్రతి ఒక్కటి పార్టీ అని ఉంటుంది, అందరికి అయితే
అందరికి ఇబ్బంది అవుతుంది.
వాళ్ళు అక్కడ లేరుగా, అక్కడ లేరు.
అందరికి ఇబ్బంది అవుతుంది.
మొదట అది కంపెనీ దగ్గర లేరు, అంత మారింది కంపెనీ.